ఇస్తే వాళ్ళకి ఇవ్వాలి కదా.
పండుగ పూట పడిగాపులు గురుకుల సిబ్బందిని కౌన్సిలింగ్కు పిలిచి చెప్పకుండా వాయిదా. సొసైటీ ఉన్నతాధికారుల తీరుపై టీచర్ల ఆగ్రహం. ఇప్పటికే 3 సార్లు వాయిదా వేశారని ఆవేదన. ఇప్పటికైనా ఖచ్చితమైన తేదీని ప్రకటించాలని చెప్పి డిమాండ్. ఏమంటారు, తొలేకాదశి రోజు గిట్లా చేస్తారే మీరు?
విజయ డైరీ బకాయిలు 120 కోట్లు, అన్నదాతలకు శాపంగా మారిన సంస్థ నిర్లక్ష్యం. ఈఎంఐల నిలిపివేత, పాడి రైతులకు బ్యాంకు నోటీసులు, తదుపరి పరిణామాలకు మీరే బాధ్యులంటూ హెచ్చరికలు. పాల బిల్లులు చెల్లించకపోవడంతో రైతులకు తిప్పలు, రుణ ఎగవేతదారులుగా ముద్ర వేస్తున్న బ్యాంకులు. అంటే గవర్నమెంట్ ఎందులోనైతే ఏలు పెడుతూ అది సర్వనాశనం అయిపోతుంది, నాశనం అయిపోతుంది.
నాశనం.
ఇవి పాల ధరమే కూడా ఇరా, ఇక ఏం చేస్తారు?
పాలదాని మీద ఇబ్బంది ఎందుకు పెడుతుర్రు? పాడి రైతులకు తీవ్ర నష్టం. ఈడ పాడి రైతులకు, వ్యవసాయానికి, విద్యకి, వైద్యానికి ప్రభుత్వము పెద్దగా ఆలోచన చేసి ముందుంటాం మేము అని చెప్పేమో వీళ్ళు గొప్పలు చెప్పుకుంటారు.
అదే ఇది ఇవ్వాలి.
ముఖ్యమంత్రి సాబ్ వ్యవసాయం లేదు, వైద్యం లేదు, విద్య లేదు, అసలే లేవు, అసలే లేవు.
విద్య లేదు అసలే.
వీళ్ళు చెప్పుకునే మాటలేమో ఓర్ని అమ్మ బోలెడు బోలెడు అంటే బోలెడు చెప్పుకుంటారు.
ఇప్పుడు
అగ్నిపర్వతం మీదకి ఎక్కొచ్చు వీళ్ళు మాటలు మాట్లాడితే, వస్తున్న కాలాలే.
ఇప్పుడు అవును, రైతు రుణమాఫీ ఇస్తున్నారు ఇవాళ సంతోషమే. కాకపోతే అసలు లేని వాళ్ళ పరిస్థితి ఏది? ఇది వచ్చింది.
లేనోళ్ళ పరిస్థితి ఏంది? రైతు రుణమాఫీ చేయాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలి, విద్యా వ్యవస్థకు మంత్రిని పెట్టాలి, విద్యా వ్యవస్థ ఎట్లా నడుస్తుంది ఏంది అని చెప్పి కలెక్టర్ ఊకే తిరుగుతాడు, కలెక్టర్ ఆఫీస్ వదిలి ఊకే తిరుగుతాడు ఆయన.
ఇవి ఉన్న వాళ్ళకి ఇచ్చుడు నెరవేర్చాలి మెయిన్. మీరు ఆ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ సిమిలర్గా ఇది చేయాలి.
నువ్వు ఇవి ఏం చేయకు, ప్రైవేట్ స్కూల్ అని ఫస్ట్ నువ్వు కట్టడి చేసి చూద్దాం.
అంత లేదు, వాళ్ళకి వచ్చే రావుగా, వాళ్ళకి వచ్చే రావు కదా.
మరి ఇక ఒకసారి చీకటి పత్రిక చూద్దాం.
చీకటి పత్రిక ఇది వాస్తవం 100%.
భర్తకు దుబాయ్ యువరాణి త్రిపుల్ తలాక్.
భర్తకు దుబాయ్ యువరాణి ట్రిపుల్ తలాక్. దుబాయ్ యువరాణి షైకా తన భర్త షేక్ మక్తుమ్కు ఇన్స్టాగ్రామ్లో వేదికగా ట్రిపుల్ తలాక్ చెప్పింది. నువ్వు వేరే వాళ్ళను కోరుకుంటున్నావు, అందుకే నీకు విడాకులు ఇస్తున్నా. I divorce you, I divorce you and divorce you, you take care. ఇట్లో నీ మాజీ భార్య అని అందులో అమెరికా ఆమె రాసుకొచ్చింది.
మాజీ భార్య ఊరిని I divorce I
ఎంత గ్రేట్, అంత చాలా సంతోషం అవుతుంది. ఇన్ని రోజుల కంటే ఏంటంటే మగవాళ్ళు ఆడవాళ్ళకి ఇస్తుండే తలాక్ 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 అని ఫోన్లో కూడా ఇస్తుండగా, ఇప్పుడు అక్కడ ఆడ ఎంత ప్రజాస్వామ్యం వెలువరిచినట్టే, ఎందుకంటే డైరెక్ట్ యువరాణి ఇచ్చేసింది.
triple talaq. దుబాయ్ యువరాణి, బాబా బాబా దుబాయ్కే యువరాణి అంటే ఏమే, మస్తు బంగారం ఉండొచ్చు ఆమె దగ్గర.
ఉండదా? ఉంటుంది ఉంటుంది ఉంటుంది, అవును ఉంటుంది.
పెట్రోలియము బంగారము కదా అన్న.
క్వారీ గుంతలో ఈతకు వెళ్ళే ముగ్గురు మృతి. శుభకార్యానికి వచ్చిన కుటుంబంలోని ముగ్గురు క్వారీ గుంతలో ఈతకు వెళ్ళి నీట మునిగి చనిపోయారు. మృతుల్లో ఇద్దరు యువకులు, ఒక బాలిక ఉన్నారు.
అయ్యో,
సంతోషంగా జరగవలసిన ఫంక్షన్లు అశుభం అయిపోతుంది. ఎంత ఘోరం, జాగ్రత్త ఉండాలి.
అట్లాంటి దారి పంపించద్దు పిల్లల్ని.
ఎందుకు అట్లా పోవద్దు కదా.